పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను. అద్భుతములు చేసే దేవుడు మీరు ప్రభా. ఈ ఉదయకాలాన తండ్రి ఎంతోమంది బిడ్డలు మీ వాక్యాన్ని వింటుండగా ప్రతి వారు ఈ వాక్యము చేత సంధించబడుటకు సహాయం చేయండి. ఎంతోమంది తండ్రి మేము పాపము చేయలేదు అని ఎన్నో తప్పితాలు, ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నారు ప్రభా. తండ్రి, ఈ రోజున చాలామంది సేవకులు తండ్రి ప్రజలను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి ఉదయకాలపు ప్రార్థనని, ఒక వ్యక్తి ఉదయకాలపు వాగ్దానమని ఈ రీతిగా ప్రజలను ఓ ఆ ఉదయకాలపు వాగ్దానమని ఎవరెవరు పంపుతాడో వాళ్ళందరూ ఇంకా అనేకులకి పంపుతుంటారు ప్రభా. ఆ వాగ్దానము చెప్పిన ఆయనకు పని చేయదు, వినిన ఆయనకు పని చేయదు, పంపిన ఆయనకు కూడా పని చేయదయ్యా. రోజు బైబిల్లో వాగ్దానాలు వెతుక్కొని ఈ పనులు చేస్తూ ఉంటారు ప్రభా. చాలామంది ఉదయకాలపు ప్రార్థన అని చెప్పి వాళ్ళు ఏదో ప్రార్థన చేసి పంపుతారు. అది వినేటటువంటి వాళ్ళందరూ ఇంకొకళ్ళకి పంపుతూ ఉంటారు. ఆ ప్రార్థన ఏమి అనేది వారు వినరు. ఆ ప్రార్థన పంపిన వాడికి ఎవరెవరికి పంపుతారో ఎవరికి ఉపయోగపడదు. ఈ రీతిగా తండ్రి వాట్సాపుల్లో ఈ వాక్యాలు నిండిపోతూ ఉన్నాయి. హృదయంలో నిండాల్సిన వాక్యం వాట్సాప్లో నిండిపోతూ ఉంది. మనుషులు ఖాళీగా అయిపోయారు. ఓ సేవకుడు అంటాడు, ఉదయాన్నే నేను పంపిన వాగ్దానం లక్ష మంది చూశారంటాడు. ఆ వాగ్దానం లక్ష మందికి పని చేశాదని చెప్పలేడు. ఇంకొక ఆయన అంటాడు, నేను చేసిన ప్రార్థన దాదాపు రెండు లక్షల మంది చూశారంటాడు. దయచేసి పిల్లలు ఆలోచించాలి. అయ్యా, మీరు మోసపోతూ అనేకుల్ని మోసం చేయొద్దండి. ఒక సేవకుడుగా మీరు చేయవలసినటువంటి పని ప్రజలకు ప్రార్థన చేయించడం నేర్పించండి. ప్రజలకు వాక్యానుసారంగా జీవించడం నేర్పించండి.
ప్రజలను హెచ్చరించండి, ప్రజలను గద్దించండి, ప్రజలకు బుద్ధి చెప్పండి, ప్రజలను సరైన మార్గంలోకి నడిపించండి. ప్రజలను మీరు ఆకర్షించి మీ వైపు తిప్పుకోవటానికి ప్రయత్నం చేయొద్దండి. దయచేసి సాతానుడు చేసే పనులు దేవుని పేరు చెప్తూ మీరు చేస్తూ ఉన్నారు. అనేకులు మీకు ఆకర్షితులై యేసు ప్రభుని ప్రక్కన పెట్టి మిమ్మల్ని దేవుడుగా అనుకుంటూ ఉన్నారు. మీ మిమ్మల్ని చాలా గొప్పగా మీ వెంబడి పడి తిరగాలని, మీ మాటలు వినాలని అనుకుంటూ ఉన్నారు. హేరోదు మాట్లాడిన మాటలు ఇది దేవుని స్వరమే అన్నట్లుగా మీ స్వరాలు కూడా ప్రజలకు దేవుని స్వరంగా వినిపించబడుతూ ఉంది. దయచేసి మనం ఎంత మోసపోతూ ప్రజల్ని మోసం చేస్తున్నామో ఆలోచించాలి. దేవుని బిడ్డలైతే మీరు గుణపడండి, అనేకుల్ని గుణపరచండి, మీరు బుద్ధి తెచ్చుకోనండి, అనేకులకి బుద్ధి చెప్పండి. మీరు చేసేది పొరపాటని ధైర్యంగా ప్రజలకు చెప్పండి. అంతేకాని మనుషులను వై మీ వైపు తిప్పుకోవటానికి ఇటువంటి పనికిరాని కార్యాలు చేయొద్దండి. నేను కూడా వాట్సాప్లో వాక్యం పంపుతాను. కొన్ని వేల వాగ్దానాలు నాకు వస్తాయి. కొన్ని వేల వాగ్దానాలు కొన్ని వేల వాగ్దానాలు రకరకాల ప్రార్థనలు ఏవేవో. నువ్వు ప్రార్థన చేస్తావని వాళ్ళు చేయకుండా మానుకుంటారు. యా, దయచేసి మానండి అయ్యా. బైబిల్లో దేవుడు చెప్పింది ఇది కాదయ్యా. గద్దించండి, బుద్ధి చెప్పండి, సమయమందు అసమయమందు సువార్తను ప్రకటించండి అని చెప్పాడు. చాలామంది ఉదయాన లేచి అయ్యగారి వాక్యం రాలేదు, అయ్యగారి వాగ్దానం రాలేదు, అయ్యగారి లైవ్ రాలేదు ఇట్లా ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభు ఉదయకాలమందు ప్రభు నేను కలుసుకోవాలి, ప్రభు నాతో మాట్లాడాలి అనే ఆలోచనలు ప్రజలకు పోయాయ్యా. దయచేసి గమనించాలి. ఎంతోమంది వ్యూస్ను సంపాదించుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మానండయ్యా. అవకాశం ఉంటే ఒక సత్య సువార్తను ప్రజలకు చెప్పి ప్రభువైపు తిప్పండి అయ్యా. ప్రభుల వారు అదే చెప్తారు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, ప్రజలను నా శిష్యులుగా చేయండి, వారు నమ్మితే బాప్తీసాలు ఇవ్వండి, వారు రక్షించబడతారు అని చెప్పారు.
ఈరోజు బాప్తిస్మం ఇచ్చేటప్పుడు నమ్మకం నీ మీదనా ప్రభువు మీదనా అని ఒక మాట అడిగి బాప్తీసాలు ఇవ్వండి. ఎవరు దొరికితే వాళ్ళందరికీ బాప్తీసాలు ఇచ్చి మనకంటే రెండింతల నరకపాత్రునిగా వాళ్ళను చేయకండి. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఎన్నో స్థలాలలో నేను వింటున్న మాట, మా కూడికల్లో వంద మంది బాప్తిస్మం తీసుకున్నారు, మా సంఘానికి ప్రతిరోజు యాభై మంది వస్తూ ఉన్నారు, మా సంఘం పెరిగిపోతూ ఉందని. పెరుగుతున్న సంఘంలో పాపం తరిగిపోవాలి. సంఘం పెరుగుతూ పాపం కూడా పెరుగుతుందేమో ఆలోచన చేయండి. ఎందుకు పెరుగుతుంది సంఘం? మీరు చెప్పే కట్టుకథలు, మీరు చెప్పే రకరకాలైన పోలికలు, మీరు చెప్పే లేనివి ఉన్నవి మాట్లాడే మాటలు, అద్భుత అభూత కల్పన మాటలు, ఇవి వినటానికి వినసొంపుగా ఉంటాయి. అయితే అవి జీవితాల్ని మార్చలేవు. దయచేసి గమనించాల్సింది, ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ఎంతకాలం మనము దేవుని ప్రజల్ని ప్రక్కదారి పట్టిస్తాము? ఎంతకాలం దేవుడు లేని జనముగా వారిని బ్రతకనిస్తాము? వారి హృదయాలలో ఉండవలసిన సర్వోన్నతుడైన దేవుణ్ణి ప్రక్కకు నెట్టి మీరు దేవుళ్ళై కూర్చున్నారు. విచారం కలగదా మీకు? లేక భయం కలగదా? దేవుని స్థానం లేకి నేను వచ్చేశాను, ఈ ప్రజల్ని ఎప్పుడు మార్చాలి, ఈ ప్రజలకి ఎప్పుడు ఆ అవగాహన కలగాలి అనేటటువంటి ఆలోచన మీకు కలగలేదా? దయచేసి ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రెండవ దిన వృత్తాంతాల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం నవంబర్ పదమూడవ తారీఖు ఇరవై ఐదో సంవత్సరం గురువారం, ఈ యొక్క ముప్పై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనములో యెహోయాకీను ఏలవనారంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడే యెరూషలేములో మూడు నెలలు మూడు నెలల పది దినములు ఏలాడు. అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు. యెరూషలేములో మూడు నెలల పది దినములు పరిపాలన చేశాడు. అయ్యలారా, యెహోయాకీను యెరూషలేము పట్టణములో ఆయన పరిపాలించినటువంటి సంవత్సరం, నెలలు, దినములు చెప్పారు. ఒక సంఘ కాపరిగా నీవు ఉన్నటువంటి సంఘంలో ఎన్ని మాసములు, ఎన్ని దినములు, ఎన్ని సంవత్సరాలు పనిచేస్తున్నావో ప్రభు లెక్కబెట్టాడంటారా? ప్రభు లెక్కబెట్టి ఒకవేళ నీ పరిపాలనలో లేక సంఘాన్ని నడిపించు విధానంలో నీవు తక్కువగా కనిపిస్తే ఆ గొప్ప దేవుడు నిన్ను తీసి పడవేస్తాడు. ప్రభు చేతిలో త్రాసుంది, బైబిల్ చెప్తాది. ప్రియులారా, బెల్షస్సరుతో అంటాడు, నేను నిన్ను త్రాసులో పెట్టి తూచాను, నా తూనికకు తక్కువగా కనిపించావు, అందుకని నీ రాజ్యాన్ని మాదీయులకు పారసీకులకు ఇచ్చివేస్తున్నానని ప్రభు సెలవిచ్చాడు. ప్రియులారా, ప్రభు తూనికకు తక్కువగా కనిపిస్తే ప్రభు నీకున్నదాన్ని తీసివేసి మాదీయులకు పారసీకులకు ఇస్తాడు. నువ్వు ఎంత కాలం నుండి సేవకుడిగా పనిచేస్తున్నావో ప్రభువుకి ఎరికే. ప్రభుల వారు దాన్ని గమనిస్తూ ఉన్నారు. ఆయన మూడు నెలల పది దినములు పరిపాలన చేశాడు. యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు. ఏడాది నాటికి రాజైన నెబుకద్నెజరు దూతలను పంపి యెహోయాకీనును బబులోనుకు రప్పించి అతని సహోదరుడైన సిద్కియాను యూదా మీదను యెరూషలేము మీదను రాజుగా నియమించాడు. మరియు అతడు రాజు వెంట యెహోవా మందిరములోని ప్రశస్తమైన ఉపకరణములను తెప్పించాడు. ప్రియులారా, దేవుని బిడ్డలు గమనించాలి. అతని పరిపాలన, యెహోయాకీను పరిపాలన సరిలేదు. అందుకని రాజైన నెబుకద్నెజరు దూతలను పంపి యెహోయాకీనును బబు బబులోనుకు రప్పించి అతని సహోదరుడైన సిద్కియాను యూదా మీదను యెరూషలేము మీదను రాజుగా నియమించాడు. నీ పరిపాలన బాగోలేదని, లేక నీ ప్రవర్తన బాగోలేదని, లేక నీ ఉపదేశం బాగా లేదని, దేవుని పక్షంగా నువ్వు చేసే పనులు బాగా లేవంటే దేవుడు ఆ యెహోయాకీనును తీసివేసినట్టుగా నిన్ను కూడా తీసివేసి ఏ సిద్కియాను ఉంచినట్టు నీ నీ యొక్క పని మీద, సంఘం మీద, నీ పని మీద ఇంకొకళ్ళని నియమించవలసి వస్తుంది. కాబట్టి దేవుని పిల్లలుగా భయము కలిగి భక్తి కలిగి ఈ కార్యక్రమాలు చేయుదుముగాక. ప్రియులారా, పదవచనం పూర్తయ్యాది. ఆమెన్.